Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ద్వారా అనేక ఆధ్యాత్మిక విశేషాలను తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా కష్టకాలంలో ఆధ్యాత్మిక పవర్ ఎలా ఉపయోగపడుతుంది అనేటువంటి విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతీ సిస్టర్ గారు. సో వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం.
చాలా చక్కనైన విశేషాలు అందిస్తూ ఉంటారు. అయితే చాలా మందిలో సొసైటీలో ఉండేటువంటి ఒపీనియన్ ఏంటంటే, ఎందుకురా ఈ జన్మ, అసలు దేవుడు మనిషిగా ఎందుకు పుట్టించాడురా అని చెప్పి చాలా మంది బాధపడుతూ ఉంటారు. కానీ మానవ జన్మ సార్థకత గురించి తెలుసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఏంటంటే భగవంతుడు నిజంగా ఇచ్చినటువంటి ఈ మానవ జన్మ ప్రాముఖ్యత ఏంటి, దాన్ని ఎలా సార్థకం చేసుకోవాలి?
నిజంగా ఇది చాలా మంచి ప్రశ్న. భగవంతుడిచ్చినటువంటి ఈ మానవ జన్మకి నిజంగా చాలా విలువ ఉందన్నమాట. దీని విలువని, మహత్వాన్ని ఒక్కసారి మనం అర్థం చేసుకుంటే దీన్ని మీరు అన్నట్టు చాలా సార్థకం చేసుకోగలము. అందుకనే శాస్త్రంలో ఎలా చెప్తారు అంటే, జంతూనాం నరజన్మ దుర్లభం. ఈ మానవ జన్మ చాలా దుర్లభమైనటువంటిది. మనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఇటువంటి గొప్ప జన్మ లభిస్తుంది. సో జంతూనాం నరజన్మ దుర్లభం, అందులో కూడా దుర్లభం త్రయమే వైతత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ. అంటే ఈ మానవ జన్మ చాలా చాలా విలువైనదన్నమాట, దానిలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ జన్మని, ఈ జీవితాన్ని నేను ఎలా ఉపయోగించుకుంటున్నాను అనేది నా మనస్సు మీద, నా బుద్ధి మీద, నా సంస్కార బలం మీద, నా ఆలోచన విధానం మీద, నా ఫీలింగ్స్ మీద, నా వైబ్రేషన్స్ మీద ఆధారపడి ఉంది. కానీ ఈరోజు ఎలా అయిపోయింది మానవ జన్మ? కాన పీన సోనా అనగా ఈ మూడే, తినడము, త్రాగడము, నిద్రించటము. కానీ వీటి కోసం కాకుండా ఇంకేదో చాలా విశేషమైనటువంటిది నేను పొందాల్సి ఉంది, తెలుసుకోవాల్సింది నేను చాలా ఉంది. అసలు నేనేంటో, నా స్వరూపమేంటో, నా శక్తి ఏంటో, నా సామర్థ్యం ఏంటో, నేనేం చేయగలను, నేనేం చేయలేను, ఇటువంటివన్నీ కూడా మన గురించి మనం తెలుసుకొని నన్ను ఈ సృష్టి పైకి పంపించినటువంటి విశ్వరచయిత అయినటువంటి పరమాత్మతో కూడా ధ్యానం చేస్తూ, యోగం చేస్తూ, నా మనస్సులో ఉన్నటువంటి అనేక రకాల మాలిన్యాలను తొలగించుకోవడమే ఈ జీవితం యొక్క లక్ష్యము, పరమార్థము అని అనుకున్నప్పుడు దీన్ని సార్థకం చేసుకోవచ్చు. దుర్లభం త్రయమే వైతత దైవానుగ్రహ హేతుకం. అంటే మానవ జీవితంలో మనం ముందుకు వెళ్ళాలి. అది ఆధ్యాత్మికత మార్గం కావచ్చు, లేదా మంచి విలువలతో కూడినటువంటి సన్మార్గం కావచ్చు, లేదా ఎప్పుడూ నేను నిజాయితీగా సత్యంగా ఉండాలి అనే కావచ్చు.
ఎప్పుడూ నిజాయితీగా సత్యంగా ఉండాలన్న విషయమే కావచ్చు. ఏదైనా సరే మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఎన్నో ఆబ్స్టికల్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. సో వాటన్నింటినీ బ్రేక్ చేయాలి అంటే మనకి మూడు విశేషంగా ఉండాలన్నమాట. మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయ. అంటే ఈ మానవ జన్మ యొక్క సార్థకతని, గొప్పతనాన్ని తెలుసుకోవడము, గ్రహించడము. తరువాత నేను ఎందుకు వచ్చాను, నా జీవిత లక్ష్యం ఏంటి, నేనేం సాధించాలి, నేను ముక్తిని పొందడం కోసం వచ్చాను, భగవంతుడిచ్చేటువంటి అనంత ప్రాప్తుల్ని పొందడం కోసం వచ్చాను అనేటువంటి ఆలోచన కలగడం ఇంకా భాగ్యము. ఈ మాట శాస్త్రం ఉంటుంది. మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయ. మరి ముందుకు వెళ్ళాలి అంటే తప్పకుండా మహాపురుషుల యొక్క సత్సాంగత్యము మన జీవితంలో చాలా చాలా ఉండాలి. సో ఒక మంచి ఆలోచన లేదా ఒక మంచి సంకల్పం కలిగిందనుకోండి, ఇక మనము ఆ మార్గాన వెళ్ళడం స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు దీని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నాం. ముఖ్యంగా నేనెవరో తెలుసుకోవటం, నా స్వరూపం ఏంటో తెలుసుకోవడము, సృష్టి రచయిత అయినటువంటి పరమాత్మకి నాకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఏంటో నేను గుర్తించినప్పుడు, ఎంత ఫాస్ట్గా బిజీగా ఉన్నప్పటికీ రోజు మొత్తంలో నా కోసం నేను కొద్ది సమయాన్ని కేటాయించి ముందుకు వెళ్ళగలను. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి.
తప్పకుండా అండి. అయితే జీవితంలో ఏదైనా కష్టాలు, ఒడిదుడుకులు వచ్చిన వెంటనే ఏంటి జీవితం అని చాలామంది భయపడిపోయి బాధపడిపోతూ ఉంటారు కదండి. అలా మనకి ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు ఈ ఆధ్యాత్మిక చింతన అనేది ఏ విధంగా తోడ్పడుతుందంటారు?
నిజంగా కదా. హిందీలో ఒక సామెత ఉందన్నమాట, దుఃఖ్ మే భగవాన్ కో సబ్ సిమరన్ కర్తే హై, సుఖ్ మే కోయి నా కర్తే హై. దుఃఖం వచ్చినప్పుడు తండ్రి పరమాత్మ ఈశ్వరుణ్ణి ఎన్ని పేర్లతో పిలిచినా దైవం పరమాత్మ ఒకరే. సో దుఃఖం వచ్చినప్పుడు పరమాత్మని మనం ఎంతో స్మృతి చేస్తాం, స్మరణ చేస్తాము. కానీ సుఖం వచ్చినప్పుడు మర్చిపోతాము. అలా కాకుండా అసలు నిరంతరం ఎప్పుడూ తండ్రితో స్మృతి చేస్తూ ఉన్నట్లయితే అసలు దుఃఖపడాల్సినటువంటి అవసరం కానీ, దుఃఖానికి కారణమైనటువంటి వికర్మలు కానీ, చెడు కర్మలు కానీ మనం చేయకుండా ఉంటామన్నమాట. ఈ విషయం మనము బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇక కష్టకాలం వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా సమస్యలు కలిగినప్పుడు, లేకపోతే ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు, ఇంట్లో మనం ఏది అనుకున్నా జరగకపోయినప్పుడు, కలిసి రానప్పుడు, బాధలున్నప్పుడు, మనం మనకిష్టమైన వాళ్ళని సంప్రదిస్తామన్నమాట. ఇలా నాకు సమస్యలు ఉన్నాయి, నేనేం చేస్తే బాగుంటుంది అని. అందరితోనూ షేర్ చేసుకోలేం కదా. పైగా ఈ రోజుల్లో అందరితోనూ షేర్ చేసుకుంటే మనల్ని ఏ భావనతో చూస్తారో మనకి బాగా అర్థమైపోయింది. సో ముఖ్యమైనటువంటి ఆత్మీయులతో షేర్ చేసుకుంటాము, కానీ వాళ్ళు కూడా ఆ కష్టం నుంచి బయటకు తీయగలరు అన్నటువంటి నమ్మకం అయితే లేదు కదా. సో మరి కష్టకాలంలో మనకి బాగా ఉపయోగపడుతుంది ఈ స్పిరిచువల్ పవర్ అనండి, ఈ డివైన్ పవర్ అనండి, ఈ ఆధ్యాత్మిక శక్తి అనండి, పరమాత్మ బలం అనండి. ఎందుకు ఇవి ఉపయోగపడతాయి అంటే ఇవి మనలో రెండు విషయాలని డెవలప్ చేస్తాయి అన్నమాట. మనం ఏ ఫీల్డ్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా సక్సెస్ పొందాలి అంటే ఒకటి మన మీద మనకి ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. రెండు, నన్ను సృష్టించి ఈ సృష్టిపైకి పంపించి నా జన్మకి పరోక్షంగా కారణమైనటువంటి పరమాత్మ మీద విశ్వాసం ఉండాలి. అంటే ప్రత్యక్షంగా కారణం తల్లిదండ్రులు కదా, పరోక్షంగా దైవానుగ్రహం, దైవిక బలమే కారణం కదా. సో ఆధ్యాత్మికతని మనం ఎప్పుడైతే మన జీవితంలో అవలంబిస్తామో అప్పుడు మనలో ఒకటి ఆత్మవిశ్వాసము, రెండు పరమాత్మ యందు శ్రద్ధ, పరమాత్మ యందు నమ్మకము, పరమాత్మ యందు విశ్వాసము, ఇవి బాగా పెరుగుతాయి. అయితే ఈరోజు ఏదైనా కష్టకాలం కలిగిందనుకోండి, అంటే స్ట్రెస్ కానీ టెన్షన్ ఏదైనా సరే, ఇప్పుడు చాలామందిని మనం చూస్తూ ఉంటాం, ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్య విన్న వెంటనే షాక్ అయిపోయి కొంతమందిని మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఎవరి మైండ్ అయితే చాలా వీక్గా ఉందో ఆ సమస్య వినంగానే తట్టుకొని ఎదుర్కొని నిలబడగలిగే శక్తి లేకపోవడం వలన అప్పుడే హార్ట్ అటాక్స్ రావడం కానీ, హార్ట్ స్ట్రోక్స్ రావడం కానీ ఇలాంటి వాళ్ళని చూస్తూ ఉన్నాం జనరల్గా ప్రస్తుతం మనకి కనిపిస్తున్నారు. ఇంకొక కేటగిరీ ఏంటి అంటే ఏదైనా ఇంట్లో ఏదైనా బాగా సమస్య ఉన్నప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలో తెలియక, ఏ ఆధ్యాత్మిక శక్తి లేకపోవడం వలన, యోగం చేయలేకపోవడం వలన, ఆ సమస్య గురించే పదే పదే ఆలోచిస్తూ ఉండడం వలన షుగర్తోనూ బీపీతోనూ అప్పటి వరకు లేవు ఆ షుగరు బీపీ వచ్చి బాధపడేటువంటి వాళ్ళని కూడా మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ ఆధ్యాత్మికత లేదా భగవంతుడు ఏమంటున్నారు అంటే, ఎందుకు కష్టం దుఃఖం కలిగినప్పుడు మనస్సుని అశాంతి పడకుండా, డిస్టర్బ్ అవ్వకుండా, డిమోటివేట్ అవ్వకుండా దాన్ని ఎదుర్కొని నిలబడగలగడానికి మనకి ఆధ్యాత్మికత చాలా ఉపయోగపడుతుంది.
తప్పకుండా.
అయితే చాలామంది యొక్క బిలీఫ్ ఏంటంటే ఆధ్యాత్మికత లేదా స్పిరిచువాలిటీ లేదా మెడిటేషన్ లేదా ధ్యానము అనేది ఒక అరవై సంవత్సరాలు దాటిన తర్వాత
అవును.
చాలా మంది అనుకుంటారు అలాగే.
ఆ! కదా! లేదా డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత, ఇక పూర్తిగా నా బాధ్యతలన్నీ అయిపోయిన తర్వాత, ఒక ముని మనవరాల్ని కూడా చూసిన తర్వాత అయితే ఇంకా బావుంటుంది అంటారు. సో, అది ఎంతవరకు నిజం?
ఆ!
కదా!
హ్మ్.
అప్పటి వరకు ఎందుకు వెయిట్ చేయాలి? ఎంతవరకు నిజం? కాబట్టి ఫస్ట్ మనము ఆ నమ్మకాన్ని, ఆ బిలీఫ్‌ని తీసేయాలి. అవునా కదా? ఇప్పుడు మన ఇంట్లో పిల్లలుంటారు. తల్లిదండ్రులు ముందే ఆలోచించి పిల్లల భవిష్యత్తు కోసము మనీని బ్యాంకులో డిపాజిట్ చేస్తారా? చేయరా? వాళ్ళు పెద్దయిన తర్వాత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చినాక, థర్టీ ఇయర్స్ వచ్చినాక, వాళ్ళు లైఫ్‌లో సెటిల్ అయినాక మనీని డిపాజిట్ చేయొచ్చులే, అప్పుడు సేవింగ్స్ ఉపయోగపడతాయి అని ఆలోచిస్తారా?
ఆ!
అస్సలు ఆలోచించరు కదా! ఇంకా ఆడపిల్ల పుట్టింది అంటేనే చాలా ఆలోచిస్తారు. ముందు నుంచే ఆమె లైఫ్ చాలా బావుండాలి అని ఫ్రమ్ చైల్డ్‌హుడ్ నుంచే ఎంతో బ్యాంక్ బ్యాలెన్స్‌ని, సేవింగ్స్‌ని చేసి ఆమె లైఫ్ ఎంతో బావుండాలి అనుకుంటారు కదా! సో, అలాగే ఇక్కడ కూడా మనలో ఉత్తమ సంస్కారం నింపాలి అనంటే అది ఆధ్యాత్మికత వల్లనే కారణమవుతుందనమాట. సో, ఇప్పటి నుంచి మన మైండ్‌ని మనం ట్యూన్ చేసుకుంటూ ఉంటేనే మనల్ని మనం చాలా డెవలప్ చేసుకోగలం. లేకపోతే చాలా అశాంతి అవుతూ, టెన్షన్ క్రియేట్ చేస్తూ, లేనిపోని మానసిక అనారోగ్యాన్ని, శారీరక అనారోగ్యాన్ని క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. తప్పకుండా అండి. ఇలాంటి కష్ట సమయంలో భగవంతుణ్ణి వేడుకుంటే గనక, శరణు వేడితే గనక ఆయన తప్పకుండా మనల్ని రక్షిస్తాడు అనేటువంటి నమ్మకం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది.
హ్మ్.
దీనికి ఏదైనా ఒక ఎగ్జాంపుల్‌తో గాని, ఏదైనా ఒక వృత్తాంతంతో గాని చెప్తారా?
హ్మ్. ఆ! ఇది నిజంగా ఇతరుల జీవితాలలో జరిగినటువంటి సంఘటనలు విన్నప్పుడు అది మనకి చాలా ఇన్‌స్పిరేషన్‌గా ఉంటుంది.
హ్మ్.
సో, అందులో ముఖ్యంగా శాస్త్రాలు, పురాణాలలో జరిగినవి అనంటే అవి మనకి చాలా ఆదర్శదాయకంగా ఉంటాయి. ఆహ్, మనం ఫస్టు ఒక రెండు చక్కటి ఎగ్జాంపుల్స్ చూద్దాము. అందులో ఫస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి, ఒక వ్యక్తి అన్నమాట. చాలా మంచి భక్తుడు, మంచి వ్యాపారి కూడా, చాలా ధార్మికంగా ఉంటాడు. వ్యాపారము అంటే కొన్ని కోట్లే సంపాదించాలి అనేటువంటి ఫీలింగ్ ఏమి ఉండకుండా, ధార్మికంగా సంపాదించిందే నాతో పాటు వస్తుంది, దాన్నే భగవంతుడు కూడా ఇష్టపడతాడు అనేటువంటి నమ్మకం చాలా ఉంటుందన్నమాట. రోజు ప్రతిరోజు ఈశ్వరుని స్మరణ చేస్తాడు. ఏ కష్టం వచ్చినా తలుచుకుంటాడనమాట. సో, తను ఎంత భగవంతుని యొక్క ప్రేమను అనుభూతి చేసుకుంటాడు అంటే, తను ఎక్కడికి వెళ్తున్నా రెండు పాదముద్రలే కాకుండా నాలుగు పాదముద్రలు కనిపిస్తాయి.
ఓహ్!
<chuckles> రెండు అంటే మన కాళ్ళు, ఇంకొక రెండు అంటే ఈశ్వరుడి పాదాలన్నమాట.
కరెంట్.
నాలుగు పాదముద్రలు. ఆ పాదముద్రలు కూడా చాలా క్లియర్‌గా, స్పష్టంగా చూస్తున్నట్టుగా అనుభూతి చేసుకుంటూ ఉంటాడనమాట. సో ఎక్కడికి వెళ్తున్నా, తను బీచ్కి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా నాతో నాతో పాటు భగవంతుడు ఉన్నాడు అని ఆ రెండు పాదముద్రలు కూడా కనిపిస్తున్నట్టుగా ప్రతిసారి అనుభవం చేసుకుంటాడు. కానీ ఎంతటి వ్యక్తికైనా కష్టకాలం తప్పదు కదా, ఎప్పుడు సుఖంగా ఉంటుంది అని గ్యారంటీ లేదు. సో ఒకసారి వ్యాపారంలో చాలా నష్టం వాటిల్లిందనమాట, చాలా నష్టపోయాడు. అప్పుడు కూడా భగవంతుని యొక్క తలంపు స్మృతి వదిలిపెట్టలేదన్నమాట. చాలా దుఃఖపడుతున్నాడు, బాధపడుతున్నాడు. కానీ సబ్ కాన్షియస్ మైండ్లో డీప్ రూటెడ్ ఫీలింగ్ ఉందన్నమాట, నేను నమ్ముకున్నటువంటి ఈశ్వరుడు నన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టడు అని. తనకిప్పుడు రెండు పాదాలే కనిపిస్తున్నాయి, ఆ రెండు పాదాలు కనిపించట్లేదు. ఎక్కడికి వెళ్ళినా, బీచ్కి వెళ్ళినా, మార్కెట్కి వెళ్ళినా, టెంపుల్కి వెళ్ళినా రెండు పాదాలే కనిపిస్తున్నాయి, ఆ రెండు పాదాలు కనిపించట్లేదు అనమాట. అప్పుడు ఈశ్వరుణ్ణి అడుగుతాడు, ఈశ్వర నేను సుఖంగా ఉన్నప్పుడు, బాగా సంపాదించినప్పుడు నాతో పాటు ఉన్నావు, రెండు పాదముద్రలు స్పష్టంగా కనిపించేటట్టు చేశావు, ఈరోజు నాకు నష్టం వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళావు నువ్వు అంటే, అప్పుడు ఈశ్వరుడు చాలా నవ్వుతూ చెప్తాడు, నీకు కనిపిస్తున్నాయి కదా నీ రెండు పాదముద్రలు, నీ రెండు పాదముద్రలు కూడా నీవి కావు, అవి నావే. ఎందుకంటే ఈ దుఃఖం కారణంగా, బాధ కారణంగా నువ్వు ఎంత వీక్గా అయిపోయావు అంటే మెంటల్గా, ఎమోషనల్గా, ఫిజికల్గా నువ్వు ఆ రెండు పాదముద్రలు అడుగులు కూడా వెయ్యలేని స్థితిలో ఉన్నావు. నేనే నిన్ను నడిపిస్తూ ఉన్నాను, నీకు ఇది అర్థం కావట్లేదు.
హ్మ్.
<laughs> నీ పాదాలు ఈ విధంగా నడుస్తూ ఉన్నాయి అని అంటే దానికి కారణం నేను. ఆ పాదముద్రలు కనిపించేవి నీవి కాదు, నావి. అసలు దుఃఖ సమయంలో నేను నిన్ను ఎందుకు వదిలిపెడతాను అనుకున్నావు? సుఖ సమయంలోనే నేను నిన్ను వదిలిపెట్టలేదు, దుఃఖ సమయంలో నా పిల్లల్ని నేను ఎందుకు అసలు వదిలిపెడతాను అని చెప్తాడనమాట. ఆ పరమాత్మ మాటలు సత్యం కదా, ఎందుకంటే ఆయన్ని అనడమే సత్యం శివం సుందరం అని చెప్పి చెప్తారు. అంటే ఆయనంత సత్యమైనటువంటి వారు ఇంకొకరు ఉండరు కదా. సో అప్పుడు ఆ మాటలు వినగానే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి అన్నమాట. నేను భగవంతుని యొక్క ప్రేమని ఈ విధంగా అనుమానించాను అని చెప్పి తిరిగి తను వెంటనే రియలైజ్ అవుతాడు. ఇది ఒక వృత్తాంతము. కష్ట సమయంలో మనం ఎంతో ప్రీతి బుద్ధితో నిశ్చయంతో ఉంటే ఈశ్వరుడు మనకి తప్పకుండా సహాయం చేస్తాడు అనేది ఆ నమ్మకము, విశ్వాసము స్ట్రాంగ్గా ఉండాలి. ఇక పురాణాల ప్రకారము ఒకసారి ఆ వృత్తాంతాన్ని మనం గుర్తు చేసుకుందాము. అదే వచ్చేసి గజేంద్ర మోక్షం.
హ్మ్.
ఇది అందరికీ తెలిసే ఉంటుంది. కానీ దీనిలో కూడా చాలా చాలా వాల్యుబుల్ మెసేజ్ ఉందన్నమాట. సో ఇటువంటివన్నీ వినడం వలన, ముఖ్యంగా మన మనసుకి ట్యూన్ చేయడం వలన మనలో కూడా అటువంటి హయ్యెస్ట్గా థింక్ చేసేటువంటి సంస్కారాలు డెవలప్ అవుతాయి. సో గజేంద్ర మోక్షం అనగానే ఏనుగు గజం అందరికీ తెలిసిందే కదా. అది హాయిగా ఆడుకుంటూ ఆడుకుంటూ సరస్సులో ఆడుకుంటూ ఆడుకుంటూ దాని లోపలికి దిగిపోతుంది అనమాట, దాని కాలు. సో దిగిపోయిన వెంటనే ముసలి పట్టుకుంటుంది. ముసలి పట్టుకొని కిందికి లాగే ప్రయత్నం చేస్తుంది అనమాట. అది ఫస్ట్ ఎవరైనా సరే స్వప్రయత్నం చేస్తారు కదా, తనకు తను ఎంతో ప్రయత్నం చేస్తే బయటపడుతుంది. సో మళ్ళీ ఇటువైపు కాలు పట్టుకుంటుంది ముసలి ఏదో ఒక రకంగా. సో అప్పుడు బాధపడుతుంది, ఎంతోమందిని అర్థిస్తుంది, ప్రయత్నం చేస్తుంది, కానీ ఎవరు కూడా హెల్ప్ చేయడానికి రారనమాట. గజేంద్రుడికి హెల్ప్ చేయడానికి రాకపోతే అప్పుడు వెంటనే విష్ణుమూర్తిని ప్రార్థిస్తుంది. హే విష్ణుమూర్తి, హే వైకుంఠనాథ, హే జగన్నాథ, హే జగద్గురు అని చెప్పి విష్ణుమూర్తిని అది ప్రార్థిస్తుంది అనమాట. సో భగవంతుడు ఏంటంటే ఫస్ట్ మన భావనని చూసేటువంటి వాడు. అది నిజంగా బాధలో ఉంది, కష్టంలో ఉంది, మొరాయిస్తూ ఉంది, ఒకవైపు ముసలి పట్టుకొని ఉంది అని చెప్పి వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి కదిలిపోయి తన వాహనం తీసుకొని వచ్చి రక్షిస్తాడనమాట. తన స్వదర్శన చక్రంతో ఆ ముసలిని సంహరించి గజేంద్రుడిని రక్షిస్తాడు. అప్పుడు గజేంద్రుడు తన తొండంతో ఆ కృతజ్ఞతని, తన నమస్కార భావాన్ని ప్రకటిస్తుందన్నమాట. ఫస్ట్ ఎంతో వేడుకుంటుంది, ప్రాధేయపడుతుంది, అర్థిస్తుంది, కష్టపడుతుంది, ఎవరు సహాయం చేయలేదు. ఇక చివరి సమయంలో తను చేసినటువంటి పుణ్యకర్మ కూడా ఒకటి ఉంటుంది. భగవంతుడు గుర్తుకు రావాలి అన్నా కూడా పుణ్యకర్మ ఉండాలి. సో తను చేసిన పుణ్యకర్మ కారణంగా విష్ణుమూర్తిని జ్ఞాపకం చేసిన వెంటనే విష్ణుమూర్తి ప్రత్యక్షమై రక్షిస్తాడనమాట. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది కూడా అదే. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఆపదలు కలిగినా మనం ప్రేమతో, విశ్వాసంతో భగవంతుని మీద భారం వేయడం నేర్చుకోవాలి. అప్పుడు ఆయన రక్షిస్తాడు అనేటువంటిది మనం ఈ స్టోరీ నుంచి తెలుసుకుంటున్నాము. కానీ జనరల్గా దీని నుంచి ఇంకొకటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి బాగా సంపదలు, ఆస్తులు, ఐశ్వర్యము ఇవన్నీ వచ్చిన తర్వాత మనలో దాంతో పాటుగా ఒక అహంకారం వచ్చేస్తూ ఉంటుంది, ఒక గర్వము, ఒక మమకారం వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు ఇక ఈశ్వరుని స్మృతిని మనం విస్మరిస్తాం. ఆ టైంలో సడన్గా గుర్తురాదు. అప్పుడేదో తాత్కాలికంగా పిలిచినంత మాత్రాన భగవంతుడు కూడా రాడు.
హ్మ్.
ఈ విషయాన్ని అర్థం చేసుకొని మనం ముందుకు వెళ్ళి ఎప్పుడూ ఆయన్ని పట్టుకొని ఉంటే కష్టకాలంలో ఈ ఆధ్యాత్మికత చాలా ఉపయోగపడుతుందన్నమాట.
కరెక్ట్ అండి. మరి ఇదే ఆధ్యాత్మికతను మనం లైఫ్‌లో అంటే మన లైఫ్ స్టైల్‌కి అన్వయించుకోవడం గనక నేర్చుకోగలిగితే ఎటువంటి గుణాలు, శక్తులు కూడా మనం సంపాదించుకోగలుగుతాము? ఎలా అవి మన జీవితానికి ఉపయోగపడతాయి?
హ్మ్. నిజమే కదా! ఎందుకంటే ఆహ్, కష్టకాలం బాగా వచ్చిందనుకోండి, తట్టుకోలేని, ఎదుర్కొని నిలబడలేనటువంటి పరిస్థితి వచ్చిందనుకోండి, ఒకటి మనుషులు అప్సెట్ అన్నా అవుతారు, డీమోటివేట్ అన్నా అవుతారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో సైకలాజికల్ డిప్రెషన్ అన్నా ఫామ్ అవుతుంది. కౌన్సిలర్ దగ్గరకన్నా వెళ్తున్నారు, లేదా మెడిసిన్ అన్నా తీసుకుంటున్నారు, లేదా స్లీపింగ్ డిజార్డర్స్ అన్నా ఫామ్ అవుతున్నాయి. ఎందుకంటే మేము ఆశ్రమానికి వచ్చేటువంటి వాళ్ళని చాలామందిని చూస్తూ ఉంటాము కాబట్టి బాగా ఐడియా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ సెకండ్ కేటగిరీ ఏమవుతున్నారు అంటే, ఈ తట్టుకోలేని పరిస్థితులు వచ్చినప్పుడు లేనిపోని నెగిటివ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అయిపోతూ ఉన్నారు. కంటిన్యూషన్గా మొబైల్ చూడటం, టీవీ చూడటం, వాటి నుంచి ఎలా బయటపడాలో ఆలోచించటం, లేదా ఇప్పుడు ఇంకా చాలామందిని మనం చూస్తూ ఉన్నాం కదా, సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడము, ఇలా ఎక్స్ట్రీమ్ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ మీద వాళ్ళకి ఆత్మవిశ్వాసం లేదు, భగవంతుని యొక్క యథార్థ పరిచయం తెలియనందు వలన పరమాత్మ మీద విశ్వాసం, నమ్మకం కలగట్లేదు. ఈ రెండు కూడా కరెక్ట్ కాదు కదా. భగవంతుడిచ్చినటువంటి విలువైన జీవితాన్ని మనం అన్ని పరిస్థితుల్లో చాలా చాలా చక్కగా సంభాళించుకోవడం నేర్చుకోవాలి. సో ఈ దుర్వ్యసనాలకి అలవాటు పడటము అనేది కరెక్ట్ కాదు. అండ్ నెక్స్ట్ సైకలాజికల్ డిప్రెషన్లోకి ఫామ్ అయిపోయి నాకెవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు అని అనుకోవడము కూడా కరెక్ట్ కాదు. ఈ రెండు సందర్భాలలో మన మనస్సుని మనము సంభాళించుకోవడం నేర్చుకోవాలి.
హ్మ్.
సో మరి కష్టం వచ్చినప్పుడు ఫస్ట్ మనం ఎవరైనా సరే అలవర్చుకోవాల్సినటువంటి గుణం ఏంటి అంటే, ఒకటి ఓర్పు, రెండు సహనము. ఈ రెండు మనకు అవసరము. అండ్ నెక్స్ట్ సెకండ్ ఫ్యాక్టర్ ఏంటంటే, మనసు పదే పదే దానికోసం చింతన చేయకుండా ఉండేటువంటి ఒక అలవాటుని మనం డెవలప్ చేసుకోవాలి. సో ఆధ్యాత్మిక శక్తి ఎప్పుడైతే మనలో ఉంటుందో అప్పుడు భగవంతుని యొక్క మహావాక్యాలు ఏంటి అంటే, కొండంత సమస్య లేదా పర్వతం లాంటి సమస్యనైనా సరే గోరంత చేయగలం. గోరంత సమస్యని కూడా ఆ దూది పింజలాగా చేసి ఉఫ్ అని ఊదేయగలం. అంత శక్తి వస్తుంది. అది ప్రాక్టీస్ మీద వస్తుంది.
ఒకవేళ ఆధ్యాత్మికత అనేది మనకి లేదనుకోండి, ఆ పరిశీలించే శక్తి ఉండదు, తదనుగుణంగా నిర్ణయం తీసుకునేటువంటి శక్తి ఉండదు. చిన్న సమస్యే మనసు జనరల్గా ఎలా చేస్తుంది? The psychological nature of the human mind is to think about the problem again and again and again. సమస్య కోసం ఎక్కువ ఆలోచిస్తాం. అది నేచర్, మనసు యొక్క స్వభావము. ఎందుకంటే దాన్ని ఎప్పుడు మనం ట్రైన్ చేయలేదు, సమస్య మీద కాకుండా పరిష్కారం మీద దృష్టి పెట్టడం. సో ఇక్కడ ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికతని, స్పిరిచువాలిటీని ప్రాక్టీస్ చేస్తామో ఎక్కువ ఆలోచించాం సమస్య కోసం, వచ్చింది కదా అని దాన్ని యాక్సెప్ట్ చేస్తామన్నమాట. పదే పదే దాన్ని రెసిస్ట్ చేయం. ఎందుకంటే ఈరోజు సమస్య లేనటువంటి మనిషి లేరు, మనిషి లేరు అనమాట. ఓకే, సో కాబట్టి పదే పదే దానికోసం ఆలోచించకుండా పరిష్కారం వైపు ఆలోచించేటువంటి దృష్టికోణం పెరుగుతుందన్నమాట. దీనికోసం ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఇప్పుడు చాలామంది ఒక ఎవరికైనా సరే ఈ డ్రీమ్ ఉంటుంది కదా, ఒక ఓన్ హౌస్ ఉండాలి, తర్వాత మంచి జాబ్లో సెటిల్ అవ్వాలి, అలాగే పిల్లలు కూడా చాలా బాగుండాలి, వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుండాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఈరోజు జనరల్గా మనం ఏం చేస్తున్నాము అని అంటే ఒక ఓన్ హౌస్ ఉండాలి. సో సిటీలో అంటే అపార్ట్మెంట్ తీసుకున్నా ఇంకెక్కడన్నా తీసుకున్నా ఈజీగా వన్ క్రోర్ ఎయిటీ ల్యాక్స్ లేదా టూ క్రోర్స్ ఉంటుంది కదా. సో హౌస్ కావాలి, ఓన్ హౌస్ ఉంటే అది వేరు అన్న విషయమే వేరు ఉంటుంది కదా. సో ఇప్పుడు ఏం చేస్తున్నాము, అంత మనీ నా దగ్గర లేదు, గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి కాదు బ్యాంక్ నుంచి లోన్ తీసుకుంటున్నాం, ప్రతి నెల ఇంట్రెస్ట్ కడుతూ ఉన్నాం, ఇంట్రెస్టే ఎక్కువ ఉంటుంది అసలు ప్రిన్సిపల్ అమౌంట్ కంటే. సో తర్వాత ఏమవుతుందంటే, నాతో ఒక బ్రదరు తన అనుభవాన్ని షేర్ చేసుకుంటున్నారనమాట. పేరుకది సొంత హౌసే కానీ ఆ ఇంట్లో నాకు అస్సలు ఉండాలనిపించట్లేదు. ఎందుకంటే ఎవరైతే కట్టించారో ఆయన పూర్తిగా వేరే కమర్షియల్ వైబ్రేషన్స్తో కట్టించారు కాబట్టి నాకు ఆ ఇంట్లోకి వెళ్తే అదే ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి. సో అది కూడా నేను అద్దెకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఏ ఇంట్లో ఉంటే మంచి వైబ్రేషన్స్ ఉండి నేను ఎప్పుడూ మంచిగా ఈ ఆశ్రమానికి వచ్చి యోగం చేసుకోగలను, అటువంటి పరిసరాలలో నేను ఉండాలనుకుంటున్నాను అని తన ఫీలింగ్స్ షేర్ చేసుకుంటూ ఉన్నారనమాట. సో ఇలా రకరకాల సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళని మనం చాలా చూస్తున్నాం. ఈ ఆధ్యాత్మికతని మనం ఎప్పుడైతే అలవర్చుకుంటామో వాటిని ఎదుర్కొని నిలబడగలిగేటువంటి శక్తి, ఆ గుణము మనలో కలుగుతాయన్నమాట. సో అప్సెట్ అవ్వం, డిమోటివేట్ అవ్వం, డిస్టర్బ్ అవ్వం, ఎటువంటి నెగిటివ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అవ్వకుండా పరమాత్మ ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని మనం చాలా చక్కగా సంభాళించుకొని ముందుకు వెళ్తాం అన్నమాట.
తప్పకుండా అండి, చాలా చక్కని విశేషాలు అందించారు. చాలా చాలా ధన్యవాదాలు పార్వతి గారు. ఇది వాళ్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.